మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చాలామంది కూడా ప్రతి సంవత్సరము బాడీ చెకప్ చేయించుకోవాలి, లేదంటే స్క్రీనింగ్ చేయించుకోవాలి, పాప్స్ స్మియర్ చేయించుకోవాలి, ఇట్లా ఏం అనుకోరు. సో అలాంటప్పుడు జనరల్గా ఏదైనా లక్షణాలు కనిపిస్తున్నాయి, ఈ ప్రీ సిమ్టమ్స్ అంటే cancer వచ్చే ముందు ఉన్నాయి అంటే ఏమున్నాయి?
స్పెషల్గా ప్రీ సిమ్టమ్స్ అని లేదండి.
హ్మ్.
సో cancer లో సస్పిషియస్ symptoms.
హ్మ్.
సో మెయిన్గా cancer కి సంబంధించి నేను రెండు చాలా అంటే సిగ్నిఫికెంట్గా ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే లంప్ అంటే గడ్డలు, రెండు బ్లీడింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బాడీలో స్కిన్ పైన కానీ, బ్రెస్ట్లో కానీ, కడుపులో కానీ గడ్డలు అనిపిస్తున్నాయి, సస్పిషియస్ అనిపించింది అని అంటే దానికి సంబంధించిన టెస్ట్లు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఒకటి గడ్డలు, రెండు బ్లీడింగ్, మోషన్ పోయినప్పుడు బ్లడ్ పడడం కానీ, సో వెజైనాలో నుంచి బ్లీడింగ్ కానీ, సో లేదా ఓరల్ లీజన్స్ నుంచి బ్లీడింగ్ రావడం కానీ ఇది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్గా భావించి దానికి టెస్ట్లు చేసుకోవడమే మార్గం.
ఓకే. ఎస్, ఖచ్చితంగా అండి. సో అయితే ఈ గర్భాశయ ముఖద్వార cancer రాకుండా కూడా వ్యాక్సిన్స్ అనేవి ఉన్నాయని చెప్తూ ఉన్నారు.
అవునండి.
సో అలాగే మిగతా క్యాన్సర్స్ కూడా ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నాయా?
మన liver cancer hepatitis B virus and C virus వల్ల వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఉంది, అది మనకు ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో ఉంది కాబట్టి పిల్లలకు చిన్నప్పుడే అందరికీ వేసేస్తాం.
హ్మ్. హ్మ్.
సో అది కాకుండా ఉంది అని అంటే ఇప్పుడు సర్వైకల్ వ్యాక్సిన్, సర్వైకల్ cancer కి ఉన్న వ్యాక్సిన్స్.
హ్మ్.
సో ఇంకా మిగతా వాటికి వేటికి రాలేదండి.
ఓకే.
సో అన్ని ట్రయల్స్లో ఉన్నాయి.
డాక్టర్ గారు, జనరల్గా ఏదైనా ఒక cancer వచ్చింది అంటే సో ట్రీట్మెంట్ అంటే చాలామంది భయపడతారు. cancer తో ఇబ్బంది పడుతూనే ఈ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాలంటే కూడా భయం అనేది అధికంగా ఉంటుంది. తప్పనిసరి పరిస్థితి కాబట్టి చేయించుకోవాల్సిందే. సో కీమో కానీ రేడియేషన్ కానీ ఇలాంటివి చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇలా కాకుండా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? నిజంగానే ఇవి అంత పెయిన్ఫుల్గా ఉంటాయా?
ఓవరాల్గా cancer మేనేజ్మెంట్ని చూస్తే సో మూడు పార్ట్స్గా ఉంటాయండి, మూడు డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి surgery, so that is surgical oncologist, రెండు మెడికల్ ఆంకాలజిస్ట్, సో మూడు రేడియేషన్ ఆంకాలజిస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఈ మెడికల్ ఆంకాలజిస్ట్ అనే అతను ఇంజెక్షన్స్ ఇస్తాడు.
హ్మ్.
సో దాన్నే కీమోథెరపీ అంటాం. That is a standard chemotherapy.
అవును. హ్మ్.
So అదేంటి అంటే non specific to the cancer.
హ్మ్.
So దానివల్ల ఏంటంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
దానిలో అడ్వాన్స్డ్ అంటే ఇప్పుడు ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ అంటాం.
హ్మ్. హ్మ్.
సో టార్గెటెడ్ థెరపీ అంటే ఏంటి, ఈ cancer ఏ జీన్ ప్రాబ్లం వల్ల వచ్చిందో దాన్ని టెస్ట్ చేస్తాం మనం, చేసి దానికి అగైనెస్ట్గా డ్రగ్ ఇస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
So that is targeted therapy.
హ్మ్.
Immunotherapy అని అంటే సో ఆ cancer కి మనలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అనేది దాన్ని ఎప్పుడు అటాక్ చేస్తూ ఉంటుంది.
అవును.
సో మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసి ఆ cancer ని అటాక్ చేయించేదే immunotherapy.
హ్మ్. హ్మ్.
So these two are the latest in ఇది మెడికల్ ఆంకాలజిస్ట్ సంబంధించి.
హ్మ్. హ్మ్.
రేడియేషన్ ఆంకాలజిస్ట్కి సంబంధించి సో అందులో డిఫరెంట్ అంటే రేడియేషన్ ఏంటి, బయట నుంచి ఎక్స్రేస్ ఇచ్చి cancer ని మనం బర్న్ చేయడం ఇండైరెక్ట్గా.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
సో దాంట్లో ఏంటి అని అంటే ప్రిసైజ్డ్గా ఇవ్వడం.
హ్మ్.
So that is the latest. So దాంట్లో ఏంటంటే intensive modulated radiotherapy, IMRT, IGRT, intensive image guided radiotherapy.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దానిలో లేటెస్ట్ అని అంటే ప్రోటాన్ థెరపీ అండి.
హ్మ్.
సో ప్రోటాన్ థెరపీ ఏంటంటే ఇంకా హైలీ ప్రిసైజ్డ్ therapy.
హ్మ్.
So ఇండియాలో అది ఒకటే సెంటర్లో ఉంది, అది చెన్నైలో.
Okay.
So but highly costly, so more than 30 lakhs.
హ్మ్. Okay.
So but any advanced technology, so దాని డ్రాబ్యాక్ ఏంటి అంటే costly, either targeted therapy, immunotherapy or this proton therapy.
హ్మ్. ఆ!
So from
So, అంటే మీరు పేషెంట్‌కి మీరే చాయిస్ ఇస్తారా? మీరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది? సో, లేదంటే ఖచ్చితంగా ఈ సర్జికల్ ఆంకాలజిస్ట్ అంటే సర్జరీ చేసి దీన్ని తగ్గిస్తారు. అట్లా ఏమైనా ఉంటుందా డాక్టర్ గారు?
అలా లేదండి. సో ఈచ్ cancer కి గైడ్ లైన్స్ ఉన్నాయి.
హ్మ్.
సో అంటే ఆల్రెడీ చాలా స్టడీస్ అయ్యాయి. సో ఇప్పుడు ఈ cancer లో ఏ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఓకే, సో ఒక cancer ఒక స్పెసిఫైడ్ ఆర్గాన్కే ఉందండి అనుకోండి, సో అప్పుడు రెండు డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి సర్జరీ, అది చేసే ఆర్గాన్ని తీసేయడమా లేకపోతే ఆ cancer ని తీసేయడమా, లేదు ఆ లోకల్గా రేడియోథెరపీ ఇవ్వడమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ లేదు cancer బాడీలో స్ప్రెడ్ అయిపోయింది, సో వాళ్ళకి ఈ కీమోథెరపీ ఆర్ ఇమ్యూనోథెరపీ ఇవ్వడమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి సర్టెన్ గైడ్ లైన్స్ ఉన్నాయి and depending on studies.
హ్మ్.
So అది ఎవిడెన్స్ బేస్డ్.
ఓకే. హ్మ్.
సో అది మేము అడ్వైస్ చేస్తాం. కాకపోతే ఇందులో ఇప్పుడు latest therapy or standard chemotherapy చూసామనుకోండి, సో పేషెంట్కు ఆప్షన్స్ రెండు ముందు పెడతాం.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇమ్యూనోథెరపీ, ఇది ఇంత కాస్ట్ అవుతుంది, సో ఈ స్టాండర్డ్ కీమోథెరపీ ఇంత కాస్ట్ అవుతుంది.
హ్మ్.
సో వాళ్ళు దేనికి అఫోర్డబుల్ ఉంటే దాన్ని ప్రిఫర్ చేస్తారు.
అయితే డాక్టర్ గారు, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఈ cancer అనేది తగ్గినట్టే తగ్గి, అది ఏ cancer అయినా కావచ్చు, తగ్గినట్లే తగ్గుతుంది. మళ్ళీ వస్తుంది. అది ఎక్కడో ఒక చోట ఈ cancer కణాలు ఉంటాయి, మళ్ళీ బాడీలో ఎక్కడో ఒక చోట దీని ప్రభావం చూపిస్తుంది అని అంటారు. అది నిజమేనా?
అవునండి. సో ఇప్పుడు ఒక cancer జనరేట్ అయినప్పుడు, ఆరిజినేట్ అయినప్పుడు, సో దాని నుంచి చిన్న సెల్స్ అంటాం, that is circulating tumour cells అంటాం.
హ్మ్. హ్మ్.
అవి బ్లడ్లో ఎంటర్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో అవి మన కంటికి కనబడవు. సో మనం ఇక్కడ సర్జరీ చేసి ఈ ట్యూమర్ని తీసేసాం, కానీ ఆల్రెడీ బ్లడ్లో ఎంటర్ అయిన ఈ కంటికి కనబడని సూక్ష్మ కణాలు ఉన్నాయి.
అవును. హ్మ్.
సో అవి బ్లడ్లో తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో వాటికి ఎప్పుడైతే ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ వస్తుందో అప్పుడు అక్కడికి వెళ్తాయి, లంగ్లో కానీ బోన్స్లో కానీ వెళ్ళి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ బ్లడ్లో ఉన్న కణాలను చంపడానికే మనం కీమోథెరపీ యాడ్ చేస్తాం. సో దాన్ని అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం.
ఓకే. హ్మ్.
సర్జరీ అయిపోయిన తర్వాత ఈ కీమోథెరపీ ఇంజెక్షన్స్ ఇచ్చి ఈ చిన్న చిన్న కణాలను చంపుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదే అడ్జువెంట్ కీమోథెరపీ అండి.
యెస్. మనం కొంతమంది సెలబ్రిటీస్‌ని చూస్తాము. చాలా పెద్ద పెద్ద క్యాన్సర్స్ వచ్చినా కానీ వాళ్ళకి పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. ఇంకా కొంతమంది నార్మల్‌గా ఉన్న వాళ్ళని, నార్మల్ సెలబ్రిటీస్‌లో కూడా కొంచెం cancer వచ్చినా అది తగ్గలేదు, చనిపోయారు అనే వాళ్ళని కూడా చూసాము. ఎందుకంటే డాక్టర్ గారు?
అంటే ఒకటి అంటే ఇండియాలో చూస్తే so 7 out of 10 patients drop rate ఉందండి.
హ్మ్. హ్మ్.
సో ఇది కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ట్రీట్మెంట్ భయం వల్ల సో వాళ్ళు కొంతకాలం ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి డ్రాప్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. ఆ!
So that is one.
హ్మ్.
సో సెలబ్రిటీస్లో ఆ డ్రాప్ రేట్ అనేది ఉండదు.
హ్మ్.
So continuous treatment follow up ఉంటుంది. రెండు, అది నేను చెప్పినట్టు latest advanced treatments.
హ్మ్.
So poor people may not afford చేయకపోవచ్చు ట్రీట్మెంట్ని.
హ్మ్.
సో రిచ్ పీపుల్ ఇమ్యూనోథెరపీ వాటి వల్ల కొంత బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది క్యూర్కి.
హ్మ్. ఓకే.
మీరు సియాన్ cancer క్లినిక్స్ నుంచి కదా?
అవునండి.
సో జనరల్గా అంటే మీరు ఏంటండి అసలు ఎలా మీరు మీ ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది? ఈ క్లినిక్స్ అనేవి సపరేట్గా ఉంటాయా లేదంటే అన్ని హాస్పిటల్స్లో మీ క్లినిక్స్ ఉంటాయా?
మేము ఇదంతా ఒక ఆంకాలజీ గ్రూప్ అండి. సో మేము మొత్తం 16 ఆంకాలజిస్టులు ఉన్నాము. సో మేమేంటి అని అంటే ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో, so mini corporate hospitals or corporate హాస్పిటల్స్లో మేము సపరేట్ cancer వింగ్ ఏర్పాటు చేస్తామండి, సపరేట్గా ఏర్పాటు చేస్తాం.
cancer వింగ్ సపరేట్గా ఉంది.
సో మొత్తం అన్ని జోన్లలో, సో మల్టిపుల్ హాస్పిటల్స్లో మా cancer వింగ్ ఉంది. సో అక్కడ ఒక cancer పేషెంట్ వచ్చింది అని అంటే సో అక్కడే cancer సర్జరీ చేసేస్తాము, అక్కడే cancer కీమోథెరపీ కూడా కంప్లీట్ అవుతుంది.
ఓకే.
సో అంటే ప్రతి హాస్పిటల్లో it is available. So this is within the city. వీక్లో ట్వైస్ పెరిఫెరీస్కి వెళ్తాము, డిస్ట్రిక్ట్స్కి వెళ్తాము. సో అక్కడ కూడా అక్కడ ఎవరైతే cancer పేషెంట్స్ ఉంటారో సో అక్కడ కూడా సర్జరీ అక్కడ లోకల్ హాస్పిటల్లోనే చేస్తాము, కీమోథెరపీ కూడా అక్కడే అవుతుంది.
ఓకే.
సో ప్లస్ మాది మొత్తం మల్టిపుల్ టీమ్ మెంబర్స్, అంటే పేషెంట్కి కావాల్సిన psychological support, nutritional support and genetic counsellor.
Okay.
So ఇది ఈచ్ జోన్లో వీళ్ళు ఉంటారు. సో వాళ్ళు పేషెంట్ని కౌన్సిల్ చేయడం ఎప్పటికప్పుడు, సో వాళ్ళ న్యూట్రిషన్ మానిటర్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి.
ఓకే. మీలోనే రేడియేషన్ ఆంకాలజిస్ట్ ఉంటారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ ఉంటారు, మెడికల్ ఆంకాలజిస్ట్ అందరూ ఉంటారా?
అందరూ ఉన్నారండి, ముగ్గురు.
ఓకే.
అంటే మొత్తం సిటీని 4 జోన్స్గా డివైడ్ చేసి ఈచ్ జోన్లో ఈ 3 టీమ్ ఉంటుందండి. సో ఎప్పుడు పేషెంట్ ఉన్నా మేము అందరం అటెండ్ అయ్యి సో క్యుములేటివ్గా డెసిజన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే. అంటే సపరేట్గా ఇది ఉంది, ఇక్కడికి వెళ్ళాలి అని డాక్టర్స్ ఏమైనా ప్రిస్క్రైబ్ చేస్తారా, చెప్తారా మాకు? లేదంటే జనరల్గానే అక్కడ తెలుసుకోవాల్సి ఉంటుందా? ఇంకా ఏం చెప్తారు ఈ సియాన్ క్లినిక్స్ గురించి?
సియాన్ cancer క్లినిక్స్ అంటే మొత్తం క్లినికల్ కోఆర్డినేటర్స్, మేనేజర్స్ ప్రతి ఒక్కరు ఉంటారండి. సో వాళ్ళ సైడ్ నుంచి అంటే ట్రీట్మెంట్ పాసిబిలిటీస్ ఎక్కడ, అంటే ఎక్కడెక్కడ మా సెంటర్స్ అవైలబుల్ ఉన్నాయి, సో ఏ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మాకు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నాయి, సో అది వాళ్ళు ఎప్పటికప్పుడు కన్వే చేస్తూ ఉంటారు. మా సైడ్ నుంచి కూడా సో ఇప్పుడు ఆ ఉన్న హాస్పిటల్స్లో మా సైడ్ నుంచి ఏమేం possible, so this complicated surgery this is we are doing here, అంటే ఈ కాంప్లికేటెడ్ సర్జరీ ఇక్కడ చేసేస్తాము. సో కీమోథెరపీ ఇక్కడ అయిపోతుంది. రేడియోథెరపీకి ఇప్పటికైతే మేము అంటే వేరే హాస్పిటల్స్తో టైఅప్ పెట్టుకున్నాము. సో బట్ నియర్ ఫ్యూచర్లో రేడియోథెరపీ కూడా స్టార్ట్ చేసే అది ఉందండి.
డిఫరెన్స్ ఏముంటుంది అంటే మామూలు పెద్ద పెద్ద హాస్పిటల్స్కి మీరు ఇచ్చే ఈ ట్రీట్మెంట్కి, ఈ క్లినిక్కి, cancer క్లినిక్కి ఏం డిఫరెన్స్ ఉంది?
సో ఒకటి cost effective, so very affordable ప్రైస్లో సో అవైలబుల్, అంటే ట్రీట్మెంట్ అవైలబుల్ అండి. రెండు, near by their home.
Okay.
Okay, so అంటే పెరిఫెరీస్లో మేము ఇస్తున్న కీమో కానీ వాళ్ళకి ఇంటి దగ్గరలో ఉంటుంది. దీనివల్ల ఏమైంది అని అంటే డ్రాప్ రేట్ అనేది తగ్గిపోయింది.
ఓకే.
సో మా దగ్గర రిక్రూట్ అయిన పేషెంట్స్లో drop rate not even 5-6%. So ఎందుకు అనంటే ఇంటి దగ్గరలో ఉంది కదా. సో వస్తారు, ఆ రోజు మార్నింగ్ వస్తారు, కీమోథెరపీ తీసుకొని వన్ డేలో రిటర్న్ వెళ్ళిపోతారు. కాబట్టి సో వాళ్ళకి డైలీ వేజ్ పోవాల్సిన అదేం లేదు. సో వాళ్ళకి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ అవి ఏమన్నా వచ్చినా హాస్పిటల్ దగ్గర పక్కనే ఉంది, ఎక్కడ ట్రీట్ అయిందో వాళ్ళతో అక్కడే చిన్న చిన్న మినిమం ట్రీట్మెంట్స్ కంప్లీట్ అయిపోతాయి. సో అందువల్ల డ్రాప్ రేట్ అనేది మేము చాలా తగ్గించాము ఒకటి.
ఓకే.
సో ఎఫెక్టివ్ ప్రైస్లో ఇస్తున్నాం.